పైసలు ఇస్తే ఆయన పర్సనల్ ఖర్చులకు వాడుకోను మూడు వేలు.
మాట్లాడవయ్యా, మాట్లాడరా.
మూడు వేలతో ఏం చేసినావు సర్వీస్?
అసలు మీకు ఏమైనా సర్వీసింగ్ అంటే కూడా ఐడియా ఉందా మీకు?
అందుకే పైసలు చుట్టేసినావు మా దగ్గర.
సర్వీసింగ్ ఫుల్ ఫామ్ తెలియదు, సర్వీసింగ్ అని మాట్లాడతాను. పైసలు చెప్పు, మూడు వేలు ఏం చేసినావు చెప్పు.
అవు భయ్, బండికైనా
ఏం చేసినావు మూడు వేలు?
అంటే అది
మూడు వేలు తీసుకొని నేనే వాడుకోవాలి. అదంతా నేను బిల్డింగ్ కడుతున్నారా? నేను
చెప్పులు లేదురా.
ఒక్క రోజుకి వస్తాయి కదా.
బ్రేక్ ప్యాడ్ ఎంత ఉండే అనుకో గూగుల్లో
బ్రేకులు ఎంత మంచిగా ఉండే, మస్తు ఉండే బ్రేకులు. నేను చొన్నా అన్న,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మూడు వేలు ఇచ్చివా? ఏడికి ఏడికి పోతావో నా మూడు వేలు ఇచ్చివా? మూడు వేలు ఇచ్చి.
అరే ఏంట్రా ఇది?
ఇటు సైడ్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది, ఇటు సైడ్ కనిపిస్తుంది. పేపర్ పట్టుకోండి.
బండి
వాషింగ్ క్లీనింగ్ చేసేసే, నీట్ ఉండాలి. కొత్త
నా జిందగీ పిచ్చా.
అమ్మాయి పోతారా?
పైసలు.
Welcome back to Pareshan Babbu zero seven. Sir video వచ్చేసి ఏంటంటే నేనైతే నా జీప్ అయితే సర్వీసింగ్ చేపి అని చెప్పి బెనరనకైతే ఇచ్చి పంపించిన అనమాట. పైసలు కూడా అన్ననే I mean పంపించిన, అన్నకు పంపించేసిన డైరెక్ట్ సర్వీసింగ్ అంట చూపిస్తాను నేనే. పైసలు ఇస్తే ఆయన పర్సనల్ ఖర్చులకు వాడుకోను మూడు వేలు.
మాట్లాడవయ్యా, మాట్లాడరా.
రెండు వందల యాభై రూపాయలు అయిపోతుంది సర్వీస్. రెండు
మూడు వేలు అడిగినా.
ఏమన్నా ఉండాలి నీకు
మూడు వేలు ఏం చేసినావు సర్వీసింగ్ తో? సరే మూడు వేలతో ఏం చేసినావు సర్వీసింగ్?
అసలు మీకు ఏమైనా సర్వీసింగ్ అంటే కూడా ఐడియా ఉందా మీకు?
అందుకే పైసలు చుట్టేసినావు మా దగ్గర.
సర్వీసింగ్ ఫుల్ ఫామ్ తెలియదు, సర్వీసింగ్ అని మాట్లాడతాను.
సర్వీసింగ్ ఫుల్ ఫామ్ ఏ స్కూల్లో చదువుకున్నావు?
మరి
ఫుల్ ఫామ్ ఉండదు, మీనింగ్ ఉంటది.
స్కూల్ పేరు సర్వీసింగ్ మీనింగ్ అడిగినా నీకు.
సరే అన్న, ఏమేమి
ఫుల్ ఫామ్ కి మీనింగ్
అరే పైసలు పైసలు చెప్పు, మూడు వేలు ఏం చేసినావు చెప్పు.
అవు భయ్, బండికైనా
ఏం చేసినావు మూడు వేలు?
అంటే అది
ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్
ఇంజన్ ఆయిల్ ఎంత? ఇంజన్ ఆయిల్ ఎంత?
Two twenty five.
Two twenty five ఆన్కి
మేము లాలోడ ఆయిల్ పోయాము, సింథటిక్ ఆయిల్ పోస్తాం.
ఇగో నువ్వు
మోటిల్ పోసిన ఇలా మోటిల్.
Sir oil rate Motil oil rate ఎంత?
మాట్లాడరా చెత్త నా కొడక, మాట్లాడు. నోరు పడిపోయిందా నీ అబ్బా?
సన్ఫ్లవర్ ఆయిల్ కంటే
సన్ఫ్లవర్ ఆయిల్ వేరా, ఇంజిన్ ఆయిల్ వేరా?
సరే, ఒకసారి ఏయ్, ఆగు. నీకు ఈ పైప్ చేంజ్ అయిపోయింది.
అరే ఆ పైప్ దొరకలేదా భయ్?
ఆ పైప్ కే మూడు వేలు మొత్తం కలిపితే మూడు. ఆ పైప్ కే ఎక్కువైతే అన్నాడు. మూడు వేలు ఏం చేసినావు?
పైపు దొరకలేదు, ఆర్డర్ పెట్టినారా?
సరే, మూడు వేలు ఏమైనా
ఇదేమన్నా రెగ్యులర్ అన్ని కంపెనీలో అమ్మే బండి అరా? బయటకు వెళ్ళి తెప్పిస్తాం, దీని సామాన్లే దొరకవు అసలు.
సరే ఇగో నేను ఇంకోటి ఈడ- ఈడికి రా, ఈడికి రా. ఇగో, ఇది కూడా ఇది ఇట్రా.
లాక్ లాక్ జస్ట్ ఒక నట్టు
దొరకదా?
లాక్ దీన్ని దొరకలే. ఆ గొల్లం ఆర్డర్ పెట్టిన, ఇట్లా గొల్లం పెట్టి తాళం వేసుకో.
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా. ఓ చెప్పే.
మా ఇంట్లోనే ఉందానా?
వాళ్ళు తీసుకురా.
మరి అడిగారా నన్ను?
సరే
మూడు వందల సర్వీస్ సర్వీసింగ్ కి మూడు వేల అబద్ధాలు.
మూడు వేలు వాడుకోండి సర్వీసింగ్ అని పైసలు ఇస్తే.
ఇక ఈ మూడు వేలు తీసుకొని నేనే వాడుకోవాలి. అదంతా నేను బిల్డింగ్ కడతానారా నేను?
చెప్పులు లేదురా.
ఒక్క రోజుకి వస్తాయి కదా.
ఇక నువ్వు వాష్ కూడా చేయాలి.
అరే బ్రేక్ ప్యాడ్ పోయినాయి, బ్రేక్ ప్యాడ్ కూడా వేసినారా? కొంచెం చూడు.
బ్రేక్ ప్యాడ్
బ్రేక్ ప్యాడ్ ఎంత ఉండే అనుకో గూగుల్లో కొట్టి చూసుకో.
బ్రేకులు ఎంత మంచిగా ఉండే, మస్తు ఉండే బ్రేకులు. నేను చొన్నా అన్న.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అరే బ్రేక్, అరే నీకు సగం తెలిసి సగం తెలుసుకో
బ్రేక్ ప్యాడ్ నాకు నాకు తెలివి లేదని చెప్పేసి నేను మూడు వేలు నా దగ్గర నుంచి కొట్టేసిండు.
Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow.
వేలు నువ్వు ఇయ్యలే, ఇమ్రాన్ ఇచ్చింది.
ఎవరు అయితే అన్నకు ఎవరు ఇచ్చిండు?
అన్నకు అన్నకు నువ్వు ఇస్తావా?
ఆ, మరి.
అంత పెద్ద
అయిపోయినా అదంతా కాదన్న, మూడు వేలు ఏమన్నా నాది. మూడు వేలు ఖర్చు చెప్పను. చెప్పుకుంటు మూడు వేలు ఖర్చు అడుగు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మూడు వేలు ఖర్చు అడుగు.
నన్ను కొడతా నీకు.
పైసలు
నన్ను కొడతలేదురా.
పోరని పైసలు కొట్టేస్తుండు మొగడేనా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇట్లా సెల్ఫ్ ప్రాబ్లం కూడా కొంచెం ఉండే, అది సన్నకు తెలుసు కదా అన్న, ఏం చేయాలి? కనీసం అదేం చేపించిన
చేపించిన సెల్ఫ్ ఫోటో
అంటున్నాడు.
అదొకటి కరెక్ట్
కరెక్ట్ కరెక్ట్.
ఇది ఒక్కటి కరెక్ట్ ఉంది, మిగతా ఏం చేసినా?
అరే ఇంజన్ ఆయిల్ పోసినారా? అరే నువ్వు ఇచ్చింది మూడు వేలు రా, బండికి ఎంత తెలుసా?
ఇంజన్ ఆయిల్
ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అయినాయి.
ఇంకా పదమూడు వందలు ఇచ్చి
ఇచ్చారా?
తెలుసా? బ్రేక్ ప్యాడ్ చేసిన, ఇంజన్ ఆయిల్ పోసిన.
ఇప్పుడు పోయి చేపించుకో.
నేను బ్రేక్ ప్యాడ్లు చేయమనలే.
అరే చేయమని అంటే మన కస్టమర్ వారా నాకు
పక్కకు పెడదాం.
పెట్రోల్ కూడా- ఇలా పెట్రోల్ కూడా లేకుండే. మూడు వందలు పెట్రోల్ పోసిన.
అరే సక్క ఏలేడురా బండి ఇగో అయిపోయింది చూసినావా?
అబ్బా, తాళం తాళం ఆఫ్ చేస్తే ఆగైపోతుంది మళ్ళీ.
నేను ఆఫ్ చేయలే చేయలే నేను చేయలే.
ఆ, ఒకసారి జరుగు.
ఇప్పుడు చేపించుకొచ్చినందుకు ఏమైనా పైసలు ఇవ్వాలా?
ఓయ్, లెక్కుతురు. పైసలు వేస్తున్నాయి. ఆగు ఆగు ఏడిగో ఆగు.
అరే మీకు సర్వీసింగ్ అంటే ఏందో తెలియదు, బండిలు అంటే ఏందో తెలియదు.
నాకు తెలియదు నువ్వు దగ్గర నుంచి మోసం చేసుకుని తీసుకున్నా మూడు వేలు.
ఏం మోసం చేసిన? అరే
Something is wrong brother.
Something ఏంటి భయ, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
సరే కనీసం బండి సరే ఏమంటారు క్లీన్ గానే
అరే క్లీనింగ్
ఎందుకు మూడు వేలు
అరే వాషింగ్ కి ఆరు వందలు అవుతుంది రా, అందుకేం చెప్పింది.
అరే నేను ఎన్నిసార్లు తీసుకున్నా ఆరు వందలు వాషింగ్ అని చెప్పి
కాదన్నా
పెట్రోల్ ఉందా?
మూడు వందలు ఓపిస్తారు అన్న, ఏం లేకుండే.
ఏం లేనే లేదు ఇంట్లో.
సరే ఇప్పుడు ఏంది?
ఏంట్రా ఈ అన్యాయం? రేయ్, నీకు చెబుతూనే ఉన్నాను, ఎప్పటికైనా వీళ్ళు నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతారు అని.
ఇంకెక్కువ
ఏం చేపించుకోండు? మూడు వేలు కొట్టేసిండు.
పదిహేను వందలు అయిపోతుంది బాకీ.
పదమూడు వందలు పదమూడు వందలు
ఇగో మూడు వందలు ఉంచుకొని మిగతా కొట్టేసేయ్. మూడు వందలు పని చేసినావు నువ్వు.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
పని చేసిన చెప్పు.
ఏ వచ్చిన
ఆగు, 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 ఏమేం
ఏదో చోట మోట పనులు చేసినావు, పెద్ద పెద్ద పనులు చేసినావు.
ఏంది నేను చెప్పాలి? ఏం అంత తన ఆడళ్తా మాట్లాడితే ఏం చేసింది తెలుసా?
అరే, ఆమె-
ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేసింది, దాని తప్ప ఇంకేం చేయలేదు.
ఏ సెల్ఫ్ రా
సెల్ఫ్ ఒక్కటి దానికి లేలే అంటే ఒక ఆరు వందల పైన కూడా కావు తెలుసా?
బ్రేక్ ప్యాడ్లు బ్రేక్ ప్యాడ్లు అరే చెక్ చేసుకోరా, ఇప్పి కొత్తవి ఉన్నాయి.
బ్రేక్ ప్యాడ్ నువ్వు చేయలే నువ్వు. లే లే, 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 చేయలే అన్న. అబద్ధం.
ఏ గొట్ల పని చేసిన అట్లా
బండే తీయలేడు, బ్రేక్ ప్యాడ్లు ఎడికెళ్ళి పోయినాయి,
ఎందుకు తీయాలి? మస్తు తిరిగింది బండి వేసుకొని.
ఓ, తిరగాలే.
అరే దాన్ని చిన్న బ్రేక్ ప్యాడ్లు
ఇగో తీసుకుంటా తీసుకున్నా అని చెప్పు నువ్వు ఇంతగాని నువ్వు ఇట్లా మాట్లాడ
చైన్ కూడా మొత్తం ఖరాబ్ అయింది.
నెలకంత వస్తాయి కదా అన్న, మూడు వేలు అడుగు తీయమా అన్న మీకు?
కాకపోతే
నువ్వు దిగు Babbu, ఇలా వెనకాల చూడు.
అరే నీకు అంత డౌట్ ఉంటే బయట పోయి చెక్ చేపించుకోరా బే నువ్వు.
ఏం చేసినావు? సరే ఏం చేసినావు నువ్వు? నాకు మూడు వేలు నా చేతిలో పెట్టావు, లేకపోతే నీ బండి ఉండదు.
అంటే నాకు అర్థమైంది ఈడ నీకు బండి మంచిగా కాదు, నీకు నీ మూడు వేలు చింతుంది మొత్తం.
అవునా, నా మూడు వేలు నా బండి సగ్గా నా మూడు వేలు పోయినాయా అన్న మరి?
అరే, నీ బండికి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసిన
ఏం చేయలేదు అసలు, ఏం చేయలే. ఇంజన్ ఆయిల్ అనేది చేంజ్ చేసిన అనుకున్నా.
లోపల చేసినావా?
అలైన్మెంట్ అవుట్ ఉండే, అలైన్మెంట్ అలైన్మెంట్ తెలియదు, తెలుసుకో ఫస్ట్.
నాకు అలైన్మెంట్ ఏంటో తెలియదు. అంటే ఏంది?
తెలియదు నీకు ఏం చెప్పాలి నీకు?
చెప్పు అంటే ఏంది నాకు తెలియదు.
ముందు ఇట్లా తిప్పితే టైర్ మొత్తం అంటే తిరగకపోతున్నాయి కదా, అట్లా లాస్ట్ లో పోతున్నాయినా?
లే, లే, ఎప్పుడు కూడా అట్లనే పోతుంది.
రోజు చూడు.
టైర్లు ఎట్లయినా రోడ్డు మీదనే పోతాయి, రాసుకుంటా పోతాయి,
సరే, నా చేసిన ఇగో ఈడ
అలైన్మెంట్ అంటే తెలుసా? అలైన్మెంట్ అంటే తెలుసా?
అలైన్మెంట్ స్ట్రేట్
అది ఇది అవుట్ ఉండే.
ఏం పని ఆడ లోపల ఇర్ఫాన్ చెప్పు.
అలైన్మెంట్ అలైన్మెంట్
అరే ఒక్కరు అడుగుర్రా బాయ్.
ఇర్ఫాన్ అని చెప్పులు ఎట్లా?
అవును, ఇర్ఫాన్ అని చెప్పలేదు, అట్లా అందులో దాచిపెట్టినా ఏదో పడేస్తున్నా తీసి బయటికి.
అది చూడలే కూడా, ఎందుకంటే నువ్వు
అరే అప్పుడు నా మూడు వేలు నాకు ఇచ్చివా? ఎడికి ఏడికి పోతావో నా మూడు వేలు ఇచ్చివా? నా మూడు వేలు ఇచ్చేయి.
అరే ఏంట్రా ఇది?
ఇచ్చేయరా మూడు వేలు.
వద్దంటే ఏం రా బాయ్ మీరు?
ఐదు వందలు పెట్టుకో, రెండు వేల ఐదు వందలు ఇచ్చే పోయి వచ్చినందుకు.
టూ మచ్ రే, టూ మచ్.
ఐదు వందలు పెట్టుకో.
ఈ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
అరే నువ్వే ఉంటే నాకు పదకొండు వందలు ఇవ్వాలరా.
నేను ఎందుకు ఇయ్యాలన్నా? నువ్వేం చేయలే బండి.
ఏం చేయలేదు, ఏం చేయలేదు. మళ్ళీ వచ్చి చూసేది ఉండే మళ్ళా.
సరే అన్న.
చేసినప్పుడు పిలుస్తారు, ఏమేమి పోయినా చెప్తారు. నీ అతను నువ్వు ఎట్లా
అరే మీరు ఏమైనా బయట కస్టమర్లా?
కస్టమర్ లెక్క తీసుకున్నావు పైసలు అన్ని రెండు వేలారా?
నేను ఎటు సామాన్ పైసలు తీసుకున్నా.
అంటే మేము మీ- ఆ, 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 నేను అంటే నువ్వు మనం మనం అనుకున్నావా?
అవును మళ్ళా.
మనం మనం అనుకున్నా పైసలు ఎందుకు తీసుకున్నావా మరి?
సామాన్లకు తీసుకున్నా.
ఎందుకు తీసుకున్నావు? పెట్టుకోవాలా మనం మనం అన్నప్పుడు?
సామాన్లకి ఎట్లా తీసుకుంటావు పైసలు చెప్పు.
తప్ప నువ్వు కొత్తగా చెప్తున్నా నేను నీకు.
పెట్టుకోలేవా అన్న?
ఎందుకు కొడుతుండ్రా ఆయన కొట్టు.
మీరు కొట్టుకుంటే కొట్టుకున్నారు రెండు వేల ఐదు వందలు.
మన అనుకున్నప్పుడు పైసలు ఇచ్చు. మన
మన అనుకున్న వాళ్ళు పైసలు
అరే సామాను కూడా మననే, మన ఇవన్నీ
దీనికోసం అంత చేయలేవు అన్న, ఒక రెండు వేల ఐదు వందలు పెట్టు.
అది ముందే చెప్తే
ఆ రెండు వేల ఐదు వందలు ఆడు.
ముందే పంపిస్తే నేను చేస్తుండేరా భయ్.
అన్నా, పైన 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 పని చేయొద్దు నువ్వు. పైసలు తక్కువ ఇచ్చిందని.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
పక్కిచ్చి అంటలేను నేను నేను అడగను కూడా అడగలేదు మిమ్మల్ని పైసలు పంపేయమని చెప్పి.
పైన పైన
ఎక్కువైనా నేనే పెట్టుకున్నా.
ఏమైనా అసలు ఏం లేదు బండి.
వద్దు, వద్దు భయ్.
ఎక్కువైనా కూడా అడుగుతున్నావు కదా, పదమూడు వందలు.
ఆ, అది కూడా అడుగుతుండు.
ఐదు పైసలు తీసుకొని మిగతా ఆయన ఇచ్చేవి.
అంతే.
పంచాయతీ చెప్పు.
ఐదు వందలు తీసుకున్నావు, రెండు వందల ఐదు వందలు ఇచ్చిన.
ఫైవ్ హండ్రెడ్ తీసుకో.
ఏట్రా ఎక్స్ప్రెషన్ దెయ్యాలకి దెబ్బే చూడలో ఉంది.
ఎలా ఉంది?
చేపించుకుంటాం వద్దు.
అందరు చూస్తున్నారు.
చూస్తే చూడనొద్దు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
సర్వీస్ సెంటర్ మంచిగా లేదని నీది.
అని చెప్పి ఐదు వందలు తగ్గించి
ఆయనే సర్వీస్ సెంటర్ చేపించిండు బయట.
ఆయనది ఉంది నీకు తెలుసా?
నీకు బాగా తెలుసా?
ఎంతమంది బండ్లు పంపించినావో.
నేను బండ్లు మంచిగా అయింది, నన్ను ఓడితే అట్లనే ఉంటది.
సరే నా బండి అయినా చూడు, నా బండి చూడు, మరి క్లీన్ చేయ బండి.
పైసలు అవసరం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వేరే కాడ ఇస్తే క్లీన్ చేసిస్తారు.
ఎక్కువ అంటే అరే, నీ కళ్ళ ముందు నీ టూ వీలర్ చేయలేదా? మనం బైక్ సర్వీస్ చేయలేదు.
అది బండి ఎంత అయింది?
ఎంత అయింది? ఎంత అయింది పక్కన పెట్టరా, చేసినావా లేదా?
ఎంత అయింది బండికి? ఎంత అయింది?
సెవెన్ హండ్రెడ్ ఇంజన్ ఆయిల్ కి.
చేసినావా లేదా?
ఎంత అయింది బండికి?
ఫ్రీ అది కాదా?
చెప్పు.
నీ దగ్గరనే అన్ని సామాన్లు.
ఐదు వందల కన్నా ఎక్కువ కాలే బండి.
అప్పుడు నేను నా పైసలు పెట్టి ఇంజనాలు గింజనాలు అంతా.
సరే నీ పైసలు పెట్టి వాషింగ్
ఇట్లా పోతున్నా మీదికి ఇట్లా పోతున్నా.
నేను డైరెక్ట్ గుద్దేసేప్పుడు చెప్తున్నా.
చెప్తే పైసలు
చెప్పు కట్ట.
ఏ పైసలు ఏం లేదు, మీరే ఉంటాయి రా భయ్, అవసరం లేదు పెట్టుకో అవి కూడా.
ఇడికి రానా, ఇడికి రా, బండి చూడు, బండి క్లీన్ చేయి, బండి
క్లీన్ అన్న
వాషింగ్ క్లీనింగ్ చేసేసే నీట్ ఉండాలి.
క్లీన్ మంచి
కొత్త బండి నాకు రుద్దుతున్నావు.
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
ఆ మొత్తం లెక్క.
కొత్త బండి కొత్త బండి లాగా కనిపిస్తుంది.
కొత్త
కొత్తది కాదు.
ఏయ్, బండి చూడు.
పైసలు ఇస్తావా, క్లీన్ చేస్తావా? రెండు రెండు ఒకటి.
ఏ ఇచ్చారా పైసలు అయిపోతుంది కదా.
హారిక, నువ్వు కూడా అందరి దగ్గర
నేను పైసలు ఇచ్చేయమని అంటున్నా, నేను నమ్మినా.
పైసలు ఎందుకు ఇస్తా హారిక? నేను సామాన్లు కొనుక్కొచ్చి నా పైసలు పెట్టి.
అరే పోనీరా,
పోనీ.
ఆ, చెప్పు చెప్పు, సారీ.
పోనీరా మనోడు వదిలే.
మనోడా?
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
సరే మనోడా.
నీకు పానీపూరి తినిపిస్తా.
పానీపూరి తినిపిస్తాడంట. ఏ ఫోన్ తీరా. ఫోన్ తీ, మనోడే కదా, ఏమైతుంది?
పానీపూరి సెటిల్మెంట్ అది.
పానీపూరికి పానీపూరి
పోనీ. పాపం కష్టపడి చేసిండు బాబు. బాబు కష్టపడి అన్ని సామాన్లు.
ఇందాక నన్ను కొట్టిన కన్ను ఎర్ర అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, కన్ను కూడా బ్లింక్ చేయని కూడా వస్తలేదు, మండుతుంది ఒకటే.
ఆపరేషన్ చేయాలి ఇప్పుడు. ఈ కన్ను తీసి వేరే కన్ను వేపియాలా, మూడో అవురా, నువ్వు ఎంతో మంది అరే కాదు,
ఆపరేషన్ కాదు, కళ్ళు కొట్టినందుకు ఐదు వందలు పెరిగింది. నేను చదువుకోవాలా? ఒకటే కంతో నేను చదువుకోవాలా?
నువ్వు ఎంతో మంది కళ్ళు కొట్టినావు కదరా, ఈ కన్ను కొడితే ఏమైందిరా? అరే ఏంద్రా అంత వీడియో కోసం అన్ని జనాలు చేస్తున్నారు.
సీరియస్ గా ఇగో ఇగో మరి ఇచ్చేస్తా.
పైసలు
కళ్ళతో ఎన్నెన్నో చూడాలి ఇంకా. పిల్లోడు కళ్ళతో ప్రపంచమే చూడలే ఇంకా.
నువ్వు చూసి అయితే చూడలేం తీ.
ప్రపంచం చూడలేడా? రోజు స్కూల్ కోతలేడా? స్కూల్ చూస్తలేడా?
స్కూల్ ప్రపంచం ఉండదు, అర్థమైందా?
ఆ, నువ్వు నువ్వు ప్రపంచం అంతా నువ్వు చూసినావు, మాకు తెలుసు.
చూడు నా కారైనా చూడు, లేకపోతే పైసలు
ఇగో పెద్దరన్న
కారు ఎందుకు చూడాలి రా? నేను ఏం చేసినా?
చూడు మరి పైసలు తీసుకొని ఏం సర్వీసింగ్ చేయలే కదా నువ్వు.
అయిపోతుంది.
ఏ ఇగో కొట్టు.
అరే, too much చేస్తున్నారు.
వీళ్ళకి
మాకెందుకు? ప్రేమతో రెండు వేల ఐదు వందలు ఫోన్ పే కొట్టేసి
పైసలు
ఈ పైసలు
మనం ఇచ్చేసేయ్.
ఇచ్చేసే మనకు ఒక మాట రావద్దు, అట్లా వద్దు. ఇచ్చే బెనర్ అని ఇచ్చేయొద్దు.
ఎప్పుడు జోబులు కొట్టే పనే ఇది.
బెనర్ అన్న మనకు చెడ్డ పేరు రావద్దు, కొట్టేసారు పైసలు.
మోగన్ అయితే ఇచ్చే మూడు వేలు నాకు ఇచ్చే.
అరే మొగను అయితే మూడు వేలు ఇచ్చే. అరే ఇది ఎక్కడ?
ఆడను అను, నువ్వు ఆడను.
అంటే కొడతాను కట్ట.
ఆడను.
అరే కాదురా, అరే నిజంగా అయింది.
ఆడను ఆడను.
అంటే ఎస్.
ఏ కాదురా ఇయ్యనా.
ఆడోడు.
ఆడనే రా భయ్, ఆడనే, ఆడనే రా భయ్.
ఏ ఇస్తే మొగడు ఇవ్వకపోతే ఆడాడు అట్లా ఏముండవు, అర్థమైందా? గమ్మున నిల్చో.
నువ్వు పైసలు నాకు ఇచ్చే.
ఏయ్,
ఇచ్చేయన్నా మూడు వేలు అయిపోతుంది. మూడు వేలు నీకు ఏ మాట నచ్చ ఇచ్చే.
ఒక లెక్కనా? ఇచ్చేయ్.
ఇయ్య, ఎందుకు ఇయ్యాలా?
మా ఆయన ఎందుకు కొడతావు?
ఇప్పుడు నేను మూడు వేలు ఇస్తాను అనుకో, నేను పని పని చేయను అయితా.
ఎప్పుడైనా డైలీ అంటే అలవాటు కదా, పైసలు అడుగుడు తీసుకోడు మూడు వేలు అట్లా అడగలేక.
అంత బద్నాం చేస్తా.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
నేను చెప్తా ఆగు, నేను చెప్తా ఆగు.
మొగోడైతే ఇచ్చేస్తాడు అన్న.
ఆగు. ఇగో ఇప్పుడు నేను పైసలు ఇచ్చినా అనుకో, నేను తప్పు చేసినా అయితా, నేను పని చేయను అయితా, నేను పని చేసినాక ఎందుకు ఇస్తారా భయ్?
ఫిఫ్టీ.
అంటే మీకు కావాల్సింది పైసలు. ఆ, బండి పని గురించి
మీ బతుకులు జడా అయ్యో బతుకులా.
డాన్స్ ఆడదాం, డాన్స్ ఆడదాం, మామూలు.
నేను కూడా ఆడతాను.
సరే తెలుసు, ఈయన బెనర్ అన్న అసలు మొగోడు కాదని చెప్పేసి.
పేరు వస్తుంది నీకు ఇచ్చి.
బెనర్ అన్న కాదు, ఇప్పుడు బెన్నర్ అక్క అని పిలవాలి, ఎందుకంటే మూడు వేలు కొట్టేసి నా దగ్గర నుంచి.
ఎందుకులే నీకు ఏసు బతుకు?
మూడు వేలు కొట్టుకొని బిల్డింగ్
అసలు మనిషి ఏంది ఏం అర్థమవుతుంది నాకు.
కొత్త షర్ట్ రా.
కొత్త షర్ట్ అంట. అది పక్కన ఉందా అంటే పక్కన ఉందా అంటే
ఆ, చూడరాదు.
నా పైసలతో కొన్నాడు, ఆ మూడు వేల లెక్కలు కొన్నాడు.
రోజు పెట్రోల్ ఖర్చు కూడా కాదురా నాకు అది.
ఏది?
అరే వాచ్ కొత్తదిరా రే.
ఆ వాచ్ కూడా నా పైసలతోనే.
షూ అన్ని కొంటాయి.
బండ్ల పెట్రోల్
ఆ.
ప్యాంటు
సపోర్ట్ చేస్తుర్రా ఆడ. మీరు
గప్చుప్లో కడిపోతావు పిచ్చిది.
వస్తే అంటున్నామయ్యా.
ఆ, నీకు బాగా కవర్ చేసిన అయితే వచ్చుగా.
అట్లా ఏం ఇచ్చేయాల, మోసం చేయాలి అట్లా వేరే పైసలు తినొద్దు.
ఫైనల్ కాదు, ఇప్పుడు నేను ఆపరేషన్ కి రెండు మూడు లక్షలు అవుతుంది. నువ్వు కన్ను మీద కొట్టినందుకు.
ఎవరు చేపిస్తారు?
ఏయ్, నిన్ను గుడ్డోడు అన్నోడు గుడ్డోడు రా.
మీద కొట్టినందుకు
నాకు కన్ను కనిపిస్తలే ఇప్పుడు.
ఏ, నాకు కనిపిస్తుందా?
సైడ్ ఎవరున్నారు కనిపిస్తలేరు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నేను రా, నేను రా.
ఎవరు? పొట్టి ఉంటాడు నాకు కనిపిస్తలేదు ఎవరు. చూడు, నా కళ్ళు కూడా బ్లాస్ట్ అయిపోయినాయి ఇప్పుడు, రెండు కళ్ళు ఏం కనిపిస్తలేదు. వెళ్ళిపోతుండు ఆడ లెక్క.
కళ్ళు కనిపిస్తలేవు కదా, ఆగు నువ్వు.
ఇయ్యనా?
ఒక్క కన్ను కనిపిస్తుంది.
కనిపిస్తున్నాయి కళ్ళు.
ఇటు సైడ్ కనిపిస్తుంది.
ఇగో, ఇగో.
కనిపిస్తుంది, ఇటు సైడ్ కనిపిస్తుంది. పేపర్ పట్టుకోండి.
లెక్క పెట్టరా, ఇగో మూడు వేలు ఉన్నాయి చూడు.
ఇగో, ఇగో కనిపిస్తుంది, పేపర్ పట్టుకొని మూడు వేలు అంటాడు.
ఇటు కనిపిస్తుంది.
ఇటు
అవి కూడా పే- నువ్వు ఇచ్చిన పేపర్ ఏమన్నా నాకు.
ఎయిట్ ఎవరున్నారు కనిపిస్తలేడు. అడుగు తీస్తుండే కదా మూడు వేలు.
నిన్నేంద్రా నేను అడిగేది, నిన్ను ఎందుకు అడుగుతారా నిన్ను?
కొట్టే- అంటే అడిగి మెల్లగా ఇట్లా ఒక పని పైన చుట్టేసి.
ఏ కొట్టద్దు తప్పు. ఏ.
నువ్వు చేతులు బాగా వేసేస్తున్నావు, నిల్చొని మాట్లాడు.
ఏం చేస్తావు చేసుకో ఇక పో, ఏంది నీది?
మా కోసం ఏమన్నా గిఫ్ట్ న్యూ ఇయర్ కి పైసలు లేకపోయినా గిఫ్ట్.
ఆ వాచ్ నాకు.
ఆ వాచ్.
నాకు వాచ్ చాలు.
పద్నాలుగు వేలు వాచ్.
నాకు మూడు వేలు నీవే.
వాచ్ నాకు ఇక్కడ కోసి.
సగం వాచా?
ఆ మరి
మూడు వేలకి ఎంత వస్తుంది అంత కోసుకుంటా.
ఇయర్ ఫోన్స్ తీసుకోరా భయ్.
ఎడబెట్టుకో.
నూట యాభై రూపాయలు ఇచ్చేసి
ఇది ఆపిల్ ఇయర్ పాడ్స్ అటు
ఇంకేదో ఉంది జేబులో. జేబులో ఇంకేదో ఉంది.
ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి.
అరే లెంకుతో దొరుకుతాయి పైసలు.
నిజంగా అయిందిరా, నాకు చేసినారా, చెక్ చేసుకోరా.
ఏయ్, ఏమైనా వేసిండా? ఏం చేయలేదు, పుట్ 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 సౌండ్ అనేది వస్తుంది అట్లా.
అవును.
ఇంకొక మెకానిక్ చూపిస్తాను తెలుస్తుంది.
అవు. చూడు కట్టప్ప.
తీసుకెళ్దామా మరి?
అబ్బా.
ఏ నాకుంది.
అందుకే నేను మన పనులు చేయాలా బయట
ఆ మూడు వేల పైసలతో ఏమేమి అమ్ము కొనుక్కొని ఆ బండికి సామాన్లు మళ్ళీ ఆ మూడు వేలు తీసుకొని ఏం చేసింది తెలుసా?
మన పనులు చేస్తే నమ్మరు.
ఆ, జీ- జీనన్న పెట్రోల్.
ఈ- ఈ మూడు వేలతోని.
ఆ. నువ్వు బండి లేపిందంటే ఎవరు వాళ్ళ మరి?
ఈయన వాళ్ళు ఈయన- ఈడు ఇచ్చిన పది మూడు వేలతోని ఎస్ఎన్ఆర్ బుక్ చేసిన పోయి నేను.
ఆ మరి మూడు వేలు తక్కువ నావే తీసుకుడు.
అడ్వాన్స్ కట్టి.
అంటే నీదే బండి.
ఆ, నాదే ఒకటి బండి అది.
పార్ట్నర్షిప్ అన్న అది.
పార్ట్నర్షిప్.
మూడు వేలు ఇచ్చిన పార్ట్నర్షిప్.
త్రీ పర్సెంట్ ఇచ్చిన.
Three percent.
Three.
ఏందిరా?
అరే
త్రీ పర్సెంట్ ఏ లెక్క త్రీ పర్సెంట్ రా?
అది లక్ష.
మూడు వేలు ఇచ్చిన రోజు అయిపోయినాయి సామాన్లు కూడా.
అరే, నీ మూడు వేలతోనే ఇంకో బట్టలు.
నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? కట్టపల్లి పక్కనే ఉంటారు.
అరే, అదే రా. అరే, ఇగో, ఇగో, షర్టు మూడు మూడు వేలు ఇగో, మూడు వేల ఇన్ని రోజులు లేకుండా నీ దగ్గర ఈ షర్టు మూడు వేలు తీసుకున్న తర్వాత షర్ట్ వచ్చింది.
ఈ షర్టు మూడు వేల
పిల్లల పైసలతో
షర్ట్ వచ్చింది మూడు వేల తర్వాత వచ్చింది. వాచ్ కొత్తది అగో.
నేను ఆ అమ్మాయితో మాట్లాడి మాట్లాడి ఎట్లా మాట్లాడాలో నేర్చుకున్నా.
లేదు లేదు, నువ్వు ఇప్పుడు టాపిక్ డైవర్ట్ టాపిక్ మొగోడు
మొగనా? ఏయ్, నువ్వు మొగనా?
పోరీని రా.
మొగోడు రా భయ్, మొగోడు రా భయ్, చెప్పింది.
తెలుసు ఆడవాళ్ళని ఎప్పుడో తెలుసు.
అన్న మూడు వేల మూడు వేల మూడు వందలు ఇంట్రెస్ట్ ఇచ్చేసి.
వదిలేయ్,
ఆడవాడు నా పైసలు ఉంచుకొని పోతుండు. ఏడికి పోతాడు?
Babbu మంచి చెప్తున్నా.
మంచిగా నా పైసలు
మూడు వేలు ఎక్కువ మాట్లాడుతున్నా.
ఆ పైసలు రావు కానీ ఏమేమి ఉంటావు అన్ని
చెట్టు కట్టే చూడతా మరి ఈడ.
కదా నా వాచ్ మీదనే పడ్డది.
పైసలు ఇచ్చే అన్న ఇంత ఆడోడా పైసలు ఏ తీసుండ్రా బ్యాగ్.
కొట్టేసి కొట్టేసి మూడు వేలు.
క్యాష్ వద్దు, నాకు క్యాష్ కావాలి, ఆన్లైన్ కావాలి నాకు. నేను క్యాష్ ఇచ్చినా వద్దు.
ఏంద్రా చెప్పు ఇప్పుడు చెప్పు.
నువ్వెంత తీసుకుంటున్నావు వీడియో ఇప్పుడు? ఆ దీంట్లో కూడా మూడు వేలు వసూలు చేసుకుంటావా ఇట్లా కూడా?
పౌచ్ కూడా కొత్తదేరా.
అరే
మొత్తం మూడు వేల.
అమ్మా పోతారా?
పైసలు.